హాయ్ అండి, welcome back to my channel. Evening టైంలో ఏమన్నా తినాలనిపిస్తూ ఉంటే మీరు ఇంట్లో చేసుకొని తింటారా, లేదంటే బయట నుంచి తెప్పించుకొని తింటారా, లేకపోతే ఒక పూట తినకపోతే ఏం కాదులే అని మానేస్తారా అనేది కామెంట్లో కామెంట్ చేసేయండి. నేనైతే ఇంట్లో ఏమన్నా ఉంటే చేసుకుంటాను, లేకపోతే మానేస్తాను. కరెక్ట్ ఈ టైంకి ఇదే కావాలని పట్టుపట్టే టైప్ అయితే అస్సలు కాదు. కానీ వైజాగ్లో నాలుగైదు రోజుల నుంచి ఒకటే వర్షం పడతా ఉంది. అలాగే వాతావరణం కూడా చాలా చల్లగా చాలా బాగుంది. అలాగే వర్షానికి కొంచెం ఇలాంటి వేడి వేడిగా ఏదైనా తింటేనే కదా ఆ వర్షానికి ఆ క్లైమేట్కి కొంచెం ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది. అందుకే ఇక్కడ నేనైతే వేడివేడిగా పకోడీలు అయితే చేసుకుంటున్నాను. నాలుగైదు రోజుల నుంచి ఒకటే వర్షం పడతా ఉంటే మాకు కూడా చిరాకు అనిపిస్తుంది. బట్టలు ఆరట్లు ఇంటి ముందు అయితే గలీజ్గా అనిపిస్తుంది. నిజంగా మనుషులం ఎట్లుంటామంటే వర్షానికి తట్టుకోలేం, చలికి తట్టుకోలేం, అలాగే ఎండకు కూడా తట్టుకోలేం. ఎండ వస్తేనే వర్షం పడితే బాగుండు, వర్షం పడితేనేమో ఎండ వస్తే బాగుండు అని అనుకునే టైప్ మనము. మరి మీరు కూడా అలాగే అనుకుంటారా లేదా అనేది కామెంట్లో కామెంట్ చేసేయండి. ఇంకా పకోడీలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.